Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Pan India star Prabhas పెళ్ళెప్పుడు అంటే ఎవరి దగ్గర సమాధానం లేదు. ఎప్పుడు అడిగినా సరే ప్రభాస్ ఈ క్వశ్చన్ని దాటేస్తున్నారు. దీంతో ప్రభాస్ పెళ్ళి ఎప్పుడు అనేది ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఇప్పుడు అదే విషయం కన్నప్ప థియేటర్స్ని దద్దరిల్లేలా చేసింది. విష్ణు మంచు డ్రీమ్ ప్రాజెక్టుగా తెరకెక్కిన కన్నప్ప భారీ అంచనాల మధ్య జూన్ 27న థియేటర్స్లోకి వచ్చింది. ఈ సినిమాను ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించగా మోహన్ బాబు నిర్మించారు. ఇందులో రెబల్ స్టార్ ప్రభాస్, మలయాళ స్టార్ మోహన్ లాల్, బాలీవుడ్ బడా స్టార్ అక్షయ్ కుమార్ కీలక రోల్స్ పోషించారు. వీళ్ళ రోల్స్ అన్నీ కూడా సినిమాలో హైలైట్గా నిలిచాయి. మోహన్ లాల్ సీక్వెన్స్ అద్భుతంగా కుదిరింది. మోహన్ బాబు తనదైన డైలాగ్ డెలివరీతో అద్భుతమైన స్క్రీన్ ప్రజెంటేషన్తో మహాదేవ శాస్త్రిగా జీవించేశాడు. హీరోయిన్ ప్రీతి ముకుందన్ ఛాలెంజింగ్ రోల్లో ఒదిగిపోయింది. మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రెబల్ స్టార్ ప్రభాస్ గురించి. సినిమాలో కీలకమైన 40 నిమిషాలు ఎపిసోడ్ని నిలబెట్టేశాడు. ప్రభాస్ డైలాగ్స్ విషయంలో రైటర్స్కు పెన్నుకి పదును పెట్టారు. ముఖ్యంగా ప్రభాస్ పెళ్లి డైలాగ్కి థియేటర్స్ హోరెత్తిపోయాయి. ఇక శివయ్యకు తిన్నడు కళ్ళు దానం చేసే సీన్ సినిమాకి హైలైట్గా నిలిచింది. క్లైమాక్స్లో తన అద్భుతమైన నటనతో మంచు విష్ణు ఆడియన్స్ని కంటతడి పెట్టించాడు. ఈ సినిమా కథను నమ్మి ఇంత భారీ స్థాయిలో నిర్మించిన మోహన్ బాబు విష్ణును మెచ్చుకొని తీరాలి. సినిమా సాంగ్స్తో పాటు నేపథ్య సంగీతం కూడా మెచ్చుకోదగ్గ స్థాయిలో ఉంది. ఓవరాల్గా కన్నప్ప మంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. అయితే ముఖ్యంగా చెప్పవలసింది ప్రభాస్. ప్రభాస్ లేకపోతే సినిమానే లేదని ప్రభాస్ ఫ్యాన్స్ అంటున్నారు. అయితే ప్రభాస్ కోసమే ఈ సినిమా ఫ్యాన్స్ మొత్తం థియేటర్స్కి వచ్చి సినిమాని అంతా నిలబెట్టారంటున్నారు. అయితే ప్రభాస్ పెళ్లి గురించి వచ్చిన డైలాగ్స్ చూసి ప్రభాస్ పెళ్ళెప్పుడని మళ్ళీ అదే విషయం తెరపైకి వచ్చింది.